హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చికెన్ని చాలా రుచిగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డల్ని వేస్తున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాను నేను. కేజీ చికెన్కి మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇలా ఉల్లిగడ్డల్ని మంచి కలర్ వచ్చేంత దాకా వేయించుకోవాలి. ఆ తర్వాత చికెన్ని శుభ్రంగా కడిగి వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. మరి ఈ వీడియోని పూర్తిగా చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. అలాగే చికెన్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని చికెన్ని మంచి కలర్లో, అంటే ఈ కలర్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, చిన్నవి 4 టమోటాలు తీసుకొని మిక్సీకి వేసేసుకున్నాను. మిక్సీకి వేసుకున్న గుజ్జుని చికెన్లోకి వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను చికెన్లోకి. చూపిస్తున్నాను కదా, చికెన్కి సరిపడా కారాన్ని అయితే నేను వేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా నీళ్లు వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి గరం మసాలా వేసాను నేను, ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది. చికెన్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి.